Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఏ కథను వింటే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో, కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఏ దానం ఇవ్వటం ద్వారా కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎనిమిదో రోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ బుధవారం బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వాలి. అయితే ఈ స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా స్వయం పాకంలో కొన్ని వస్తువులు ఉండాలి. ఆ వస్తువులు ఏంటంటే తమలపాకులు, వక్కలు, ఒక మారేడు దళము, ఒక తులసి దళము, ఒక ఉసిరికాయ, కొన్ని పండ్లు, ఎండు మిరపకాయలు, పచ్చి కూరగాయలు, ఇవన్నీ కూడా స్వయం పాకంలో ఉండేలాగా చూసుకొని బియ్యము, పప్పు, ఉప్పు వీటన్నిటితో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆ స్వయం పాకంలో ఉసిరికాయ ఉంచి కార్తీక మాసంలో ఎనిమిదో రోజు దానం ఇవ్వటం ద్వారా కుటుంబంలో సభ్యులందరికీ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. చాలా కాలంగా కుటుంబంలో ఉన్న సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే కార్తీక మాసంలో ఎనిమిదో రోజు అఖండ రాజయోగం కలగటానికి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో చదువుకునే ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇది మంత్రం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఎక్కడైనా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూర్చుని వీలైనన్ని సార్లు చదివితే అఖండ రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టాన్ని తొందరలోనే అందిపుచ్చుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఎనిమిదో రోజు కాలభైరవుడికి చాలా ఇష్టమైన రోజు. అందుకని శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలతో పూజ చేయించుకోవటం. కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కాలభైరవాష్టకం చదవటం కానీ వినటం కానీ చేస్తే అన్ని రకాలైన పాపగ్రహాల దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే అపమృత్యు దోషాలు, గండాలు, వాహన ప్రమాదాలు ఇవన్నీ పోగొట్టుకోవాలంటే కార్తీక మాసంలో ఎనిమిదో రోజు శివాలయ ప్రాంగణంలో కూర్చొని చంద్రశేఖరాష్టకం చదవాలి. లేదా మీ ఇంట్లో శివలింగం దగ్గర కూర్చొని చంద్రశేఖరాష్టకం చదవాలి. అలా చదివితే అన్ని రకాలైన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో పాటుగా మానసిక అశాంతితో పాటుగా ప్రమాదాలు, గండాలు వీటన్నిటి నుంచి కూడా సులభంగా బయటపడచ్చు. కార్తీక మాసం ఎనిమిదో రోజు చంద్రశేఖరాష్టకం ఎందుకు చదవాలో దీనికి సంబంధించి కార్తీక పురాణంలో చెప్పారు.
కార్తీక మాసం ఎనిమిదో రోజుకు సంబంధించిన ఆ కథ మనం పరిశీలిస్తే మార్కండేయుడికి పన్నెండు సంవత్సరాలలోనే అపమృత్యు దోషం ఉన్న తరుణంలో మార్కండేయ మహర్షి కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. దాన్ని మార్కండేయ శివలింగం అనే పేరుతో పిలుస్తారు. ఆ మార్కండేయ శివలింగం దగ్గర కూర్చొని చంద్రశేఖరాష్టకాన్ని మార్కండేయుడు చదువుతున్నప్పుడు యమధర్మరాజు వచ్చి యమపాశం విడుస్తాడు. ఆ యమపాశం శివుడి మీద కూడా పట్టడం వల్ల శివుడు ఆగ్రహించి త్రిశూలం విడిచిపెడతాడు. ఆ తర్వాత యమధర్మరాజును క్షమిస్తాడు. దానివల్ల మార్కండేయుడు అపమృత్యువు నుంచి బయటపడ్డాడని పురాణాల్లో చెప్పారు. అంటే కాశీక్షేత్రంలో మార్కండేయుడు శివలింగం ప్రతిష్ఠించి చంద్రశేఖరాష్టకం పఠించడం వల్ల శివానుగ్రహం కలిగి అపమృత్యు దోషాల నుంచి బయటపడ్డాడు. కాబట్టి కార్తీక మాసంలో అష్టమి రోజు అందరూ కూడా చంద్రశేఖరాష్టకాన్ని శివాలయ ప్రాంగణంలో చదవండి. దానివల్ల విశేషంగా మనశ్శాంతి కలుగుతుంది. అపమృత్యు దోషాలు, గండాలు, వాహన ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ ఎనిమిదవ రోజుకు సంబంధించి ఒక చిన్న కథ కూడా కార్తీక పురాణంలో చెప్పారు. ఒకానొక సమయంలో ఒక యతీశ్వరుడు మార్కండేయుడు ఏ శివలింగం అయితే ప్రతిష్ఠించాడో కాశీక్షేత్రంలో ఆ శివలింగం దగ్గర కూర్చొని పంచాక్షరి మంత్రం జపించుకుంటున్నాడు. ఆ శివలింగం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాడు. ఆ దీపాన్ని వెలిగించి పంచాక్షరి చదువుకుంటూ ఉంటే ఒక ఎలుక అక్కడికి వచ్చింది. ఆ ఎలుక అక్కడికి వచ్చి ఆ దీపంలో ఉన్నటువంటి ఆవు నెయ్యిని తినాలని దీపంలోకి ప్రవేశించగానే అనుకోకుండా ఆ దీపము జ్యోతి పెరుగుతుంది, ఒత్తి బాగా ప్రజ్వరిల్లుతుంది. ఆ వేడికి ఎలుక నాలుకతో ఒత్తిని అలా అంటే ఆ ఒత్తి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాల్లో ఇంకొక జ్యోతిని కూడా వెలిగింపజేస్తుంది. కార్తీక మాసంలో అష్టమి రోజు ఇలా ఎలుక జ్యోతిని వెలిగించేసరికి ఆ ఎలుక ఒక మానవాకారంలోకి మారిపోతుంది. అప్పుడు ఆ యతీశ్వరుడు ఈ ఎలుకకు సంబంధించిన పూర్వజన్మను చూస్తే పూర్వజన్మలో ఈ ఎలుక బాహ్లీకుడు అనే పేరు కలిగిన విప్రుడు. అనేక రకాలైన భయంకరమైన పాపాలు చేయటం వల్ల కొన్ని లక్షల జన్మల తర్వాత ఎలుక జన్మ వచ్చింది. బాహ్లీకుడు చాలా పాపాలు చేసి తల్లిదండ్రులు ఇంట్లోంచి తరిమేశాడు. అయితే తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉన్నారో అని ఆలోచించాడు, వాళ్ళ గురించి బాధపడ్డాడు. తల్లిదండ్రుల గురించి చేసిన మంచి ఆలోచన వల్ల కొన్ని లక్షల జన్మల తర్వాత ఎలుకగా పుట్టినప్పటికీ కూడా కాశీక్షేత్రంలో మార్కండేయలింగం దగ్గరకు వెళ్ళగలిగాడు. ఆ దీపాన్ని తాకగలిగాడు. ఆ దీపాన్ని తాకిన ప్రభావము, కాశీక్షేత్రంలో మార్కండేయలింగం దగ్గరకు వెళ్ళిన ప్రభావం వల్ల మళ్ళీ మానవ రూపాన్ని పొందాడని, ఆ తర్వాత భక్తుడిగా ఉన్నాడని, శరీరాన్ని విడిచిపెట్టాక దివ్యలోకాలకు వెళ్ళాడని కార్తీక పురాణం మనకు తెలియజేస్తోంది. కాబట్టి కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఈ కథను వింటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి చక్కటి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే స్తోత్రాల పరంగా కాలభైరవాష్టకము, చంద్రశేఖరాష్టకము కార్తీక మాసంలో ఎనిమిదో రోజు చదివినా విన్నా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసం ఎనిమిదో రోజుకు సంబంధించినటువంటి కథల్లో అజామిలుడి కథ కూడా చెప్పారు. బాహులీకుడి కథతో పాటు అజామిలుడి కథ కూడా వినాలి. కార్తీక పురాణం మొత్తంలో ఈ అజామిలుడి కథకు ప్రత్యేకత ఉంది. దానికి కారణం ఏంటంటే సింధు నదీ తీరంలో అజామిలుడు అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. పదహారు సంవత్సరాల వరకు అన్ని వేదాలు పురాణాలు చదివినప్పటికీ ఒక స్త్రీ వ్యామోహంలో పడి తల్లిదండ్రుల్ని భార్యను ఇంటి నుంచి గెంటేసి ఆ స్త్రీతో శారీరక సంబంధం ఏర్పరచుకుని ఆ స్త్రీ వల్ల అనేక మంది పిల్లల్ని పొందాడు. తనకున్న ఆస్తులన్నీ కూడా ఆ స్త్రీకి ఇచ్చేస్తాడు. అయితే వృద్ధాప్యంలో తీవ్రమైన అనారోగ్యాలకు గురైన తరుణంలో ఎనభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో యమదూతలు అజామిలుడి ప్రాణాన్ని తీసుకువెళ్ళటానికి అజామిలుడి దగ్గరకు వస్తారు. వచ్చి యమపాశం వేస్తారు. ఎప్పుడైనా యమపాశం వేసినప్పుడు శరీరంలో ఉన్న ఆత్మ యమపాశం ద్వారా బయటకు వచ్చేస్తుంది. అయితే అదే సమయానికి విష్ణు దూతలు కూడా అక్కడికి వస్తారు. వచ్చి వాళ్ళు యమపాశాన్ని తెగిపోయేలాగా కత్తిరిస్తారు. యమదూతలకు ఆశ్చర్యం వేస్తుంది. భయంకరమైన పాపాలు చేశాడు ఈ అజామిలుడు, అందుకే యమపాశం వేశాము, మీరు యమపాశాన్ని కత్తిరించారు కారణం ఏంటి అని అడిగితే విష్ణుదూతలు అప్పుడు చెప్తారు, సరిగ్గా యమపాశం వేసే సమయంలో అజామిలుడు తనకున్నటువంటి పది కుమారులలో ఆఖరి కుమారుడి పేరు నారాయణ అయితే నారాయణ నారాయణ అని పిలుస్తాడు. అజామిలుడికి పది మంది కుమారులు ఉన్నారు. వాళ్ళలో ఆఖరి వాడి పేరు నారాయణుడు. నారాయణ నారాయణ అని పిలిచేసరికి తన కుమారుడిని ఉద్దేశించి పిలిచినప్పటికీ మరణ సమయంలో నారాయణ నామస్మరణ చేసేసరికి అపమృత్యువు తొలగిపోయింది. ఈ విషయాన్ని విష్ణుదూతలు యమదూతలకు చెప్తారు. ఇది విన్న అజామిలుడికి కనువిప్పు కలిగిందని, ఆ యమపాశం తెగిపోయిన తర్వాత నారాయణ నామస్మరణ ద్వారా ఆరోగ్యం పొందాడని, ఆ తర్వాత పది సంవత్సరాలు అన్ని తీర్థయాత్రలు చేసి పుణ్యక్షేత్ర సందర్శనం చేసి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి పొందాడని కార్తీక పురాణం మనకు తెలియజేస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో ఎనిమిదో రోజు బాహ్లీకుడి కథ వినాలి, అజామిలుడి కథ వినాలి. దీనివల్ల సర్వ పాపాలు తొలగింపజేసుకోవచ్చు. స్తోత్రాల పరంగా మాత్రం ఖచ్చితంగా కాలభైరవాష్టకము, చంద్రశేఖరాష్టకము చదవటం కానీ వినటం కానీ చెయ్యండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని మాత్రం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూర్చుని పఠించి తిరుగులేని రాజవైభవాన్ని సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.